సంస్కారాలు ఎప్పుడో ఒకప్పుడు మొదలైనాయి, ఎప్పుడో ఒకప్పుడు మొదలైనాయి. కానీ ఆ ప్రశ్న కంటే విలువైన ప్రశ్న, ఈ సంస్కారాలు ఏం చేస్తున్నాయి? ఏం చేస్తున్నాయి అంటే ఉన్న స్థితిని దిగజారుస్తున్నాయి, ఉన్న స్థితి కంటే తక్కువ స్థితికి వచ్చేటట్లు చేస్తున్నాయి. కాబట్టి ఆ ప్రశ్నకి విలువే లేదు. ఎప్పుడు మొదలైతే ఏముంది, దానివల్ల వచ్చే నష్టం చాలా తీవ్రంగా ఉంది. ఈ సంస్కారాలు గనక ఎక్కడో మొదలయ్యి, ఒకటో రెండో ఎక్కడో మొదలయ్యి క్రమంగా ఆ వ్యక్తిని దిగజార్చటం అనేది కనుక లాజికల్ అయితే, ఎక్కడ మొదలైందో తెలియకపోయినా సరే ఎక్కడో ఒక చోట మొదలయ్యి అనుభవ స్వరూపంలో ఉండేటువంటి ఆత్మని క్రమక్రమంగా దిగజార్చుకుంటూ వచ్చి దిగజార్చుకుంటూ వచ్చి క్రమక్రమంగా ఆ అనుభవంతో సంబంధం లేనటువంటి ప్రపంచాన్ని చూసే స్థాయికి అవి తీసుకొస్తాయి అని చెప్పటంలో సందేహమేమీ లేదు. సంస్కారాలకి ఆ మాత్రం బలం అనేది ఉంది. అందరికంటే బలవంతులు, దేవతల కంటే బలవంతులు కాస్త మనుషుల కంటే హీనంగా అయిపోయారు అని అంటే అనుభవ రూపంలో ఉండాల్సిన ఆత్మస్వరూపాన్ని మార్చి దిగజార్చి ఒక శరీరానికో ఇంద్రియానికో మరొక దానికో పరిమితం చేసే స్థాయికి సంస్కారాలు పనిచేస్తాయి అని మాత్రం ఖచ్చితంగా తెలుస్తోంది. దాన్నే ఆయన చాలా వివరంగా చాలా వివరంగా చెప్పారు. బ్రహ్మగారు చెప్పినప్పుడు కానీ లేదా తరువాత తాను వివరించినప్పుడు కానీ చాలా అందమైన శ్లోకాలతో ఆ విషయాన్ని చెప్పారు. యుద్ధాభ్యాసవశాదేశాం ముకురాణామివాశయే అహంకార చమత్కార ప్రతిబింబముపైష్యతి అనే ఒక శ్లోకంలో ఈ మాట చాలా చక్కగా చెప్పారు. మీరు గనక వాళ్ళ ముందు వెళ్ళి నటిస్తే, వాళ్ళ ముందు వెళ్ళి మీరు రకరకాలుగా యాక్షన్స్ చేసి చూపిస్తే దానివల్ల ఏమవుతుంది అంటే వాళ్ళ మనస్సు అద్దంలాగా స్వచ్ఛంగా ఉంది. స్వచ్ఛమైన వాళ్ళ మనస్సుల్లో ఒక ప్రతిబింబం అనేది ఏర్పడుతుంది. మీరు చేసిన దానికి, మీరు చేసి చూపించినటువంటి క్రియకి ఒక ప్రతిబింబం ఏర్పడుతుంది. ఆ ప్రతిబింబం అనేది మామూలు అద్దంలో లాగా బింబం పక్కకి జరిగితే జరగదు, నిలబడిపోతుంది, అక్కడే ఉండిపోతుంది. ప్రతిబింబం అనేది కదలకుండా ఆ మనస్సు మనసుల అద్దం లాంటి మనసులో అలాగే ఉండిపోతుంది. ఉండిపోతే ఏమవుతుంది? క్రమక్రమంగా అహంకార చమత్కార, ఒక కొత్త చమత్కారం అనేది ఆ మనసులోంచి పుట్టుకొస్తుంది. ఆ చమత్కారం నేను అనేటువంటి కొత్త భావన, కొత్త మొలక, ఆ చమత్కారం అనేది వచ్చిందంటే పాడైపోయినట్లే, ఇబ్బంది లేదు. అహంకార చమత్కార ప్రతిబింబం ఉపైష్యతి.
అనుభవ రూపంలో ఉన్నటువంటి నేను అని తెలుసుకోవలసిన స్థాయి నుంచి అద్దంలో కనిపించే, మనసులో కనిపించే సంస్కారాలు అనేటువంటి ప్రతిబింబంతో కూడిన అద్దంలో కనిపించే నేను పూర్తిగా మారిపోతుంది, పూర్తిగా మారిపోతుంది. ఈ సంస్కారాలకు తగ్గట్లుగా మార్చేసుకుంటుంది తన రూపాన్ని. కాబట్టి సంస్కారం అనే దాని బలం చాలా గట్టిది. కాబట్టి మీరు సంస్కారాలని పుట్టించండి అని బ్రహ్మగారి వాక్యం. బ్రహ్మగారి వాక్యం మరొకటి, గృహీత వాసనాస్త్వేతే దామవ్యాళ కటాసుర కటాసురాః సుజేయావో భవిష్యంతి లగ్నజాలాః ఖగా ఇవ అని మరొక వాక్యం. ఎప్పుడైతే వీళ్ళల్లో ఒక సంస్కారం అనేది పుడుతుందో, సంస్కారం వీళ్ళలో పుట్టటం కాదు, సంస్కారం అనేటువంటి కోరలకి వీళ్ళు చిక్కినట్లు అవుతుంది. ఎలా అంటే వలకి చిక్కిన పక్షుల్లాగా తయారవుతుంది. లగ్నజాల లగ్నజాలా ఖగా ఇవ. సంస్కారం వీళ్ళలో ఏర్పడదు, సంస్కారం అనే వలకిలో వీళ్ళు చిక్కుకుంటారు. ఎప్పుడైతే సంస్కారం అనే వలలో చిక్కుకుంటారో అప్పుడు మీరు వాళ్ళని తేలిగ్గా ఓడించవచ్చు, వాళ్ళు ఓడిపోతారు. సంస్కారం అనే దాని వలలో చిక్కుకున్న వాళ్ళు లేదా సంస్కారాల వలలలో చిక్కుకున్న వాళ్ళు తప్పనిసరిగా ఓడిపోతారు. గెలుపు ఓటమి అనేది మనకు తెలిసిన చాలా చిన్న మాట. మనకి తెలిసిన గెలుపు ఓటమి ఈ రెండిటికి అస్సలు అస్సలు విలువ లేదు, ఏమాత్రం విలువ లేదు. గెలుపు లేదా విజయం అంటే ఏంటి అంటే అన్నిటికంటే పెద్దగా గొప్పగా ఉండటం. అన్నిటికంటే గొప్పగా ఉండటం గనక గెలుపు అయితే, ఆ అన్నిటికంటే గొప్పగా ఉండటం అనేది కేవలం వ్యాపకమైనటువంటి ఆత్మస్వరూప అనుభవాన్ని కనుగొన్నప్పుడు మాత్రమే సాధ్యం, లేకపోతే సాధ్యం కాదు. అది కాకుండా ఉండే మిగతా గెలుపులకి విలువ ఏ కోశాన లేదు. క్షణక్షణానికి మారిపోయే గెలుపులకి, అసలు గెలిచిన వ్యక్తే కనిపించకుండా పోయేటువంటి గెలుపులకి విలువ అనేది ఏ కోశాన లేదు. గెలుపు అనేది అసలు గెలుపు అది. ఆ గెలుపు రాకుండా, ఆ సర్వోత్కృష్టంగా ఉండటం అనేటువంటి గెలుపుని రానివ్వకుండా ఈ సంస్కారాలు అనేవి అడ్డం పడతాయి అని అన్యాపదేశంగా బ్రహ్మగారు చెప్పనే చెప్పారు. బ్రహ్మగారు కథలో ఉన్నారు కాబట్టి అన్యాపదేశంగా చెప్పారు. వశిష్ఠ మహర్షి గారు మాత్రం క్లియర్గానే చెప్పారు. సా ప్రవృద్ధాతి దుఃఖాయ సుఖాయ ఉచ్ఛేదమాగత.
ఈ సంస్కారం వాసన అని దానికి మరొక పేరు, తెలుగు వాసన కాదు, సంస్కృత వాసన అది. ఈ వాసన లేదా సంస్కారం ఇది గనక పెరిగితే, పెరిగిన కొద్దీ దుఃఖాయ, కష్టపెడుతుంది. ఈ వా ఈ సంస్కారం అనే దాన్ని గనక తుంచుకోగలిగితే లేదా తెంచుకోగలిగితే సుఖాయ ఉచ్ఛేదమాగత. సంస్కారం అనే దాన్నే లేకుండా చేసుకోగలిగితే సుఖం, పరమసుఖం అనేది కలుగుతుంది. వెనకాల గెలుపు అని చెప్పుకున్నాము, ఇప్పుడు పరమసుఖం అనుకుంటున్నాము. ఈ రెండిటికి పెద్ద తేడా ఏమీ లేదు. సుఖాయ ఉచ్ఛేదమాగత. దాన్నే చాలా అందమైన మరొక శ్లోకంలో వశిష్ఠ మహర్షి గారు చెప్తున్నారు. ధీరోపి అతి బహుజ్ఞోపి కులజోపి మహానపి తృష్ణయా బధ్యతే జంతు సింహశృంఖలయా యథ అని. ఈ సంస్కారాలను వరుసగా చెప్పుకుంటూ చెప్పుకుంటూ వచ్చిన సందర్భంలో ఈ సంస్కారాలు రాక్షసుల్లో ఏం చేసినాయి, ఆ దామ వ్యాళ కటుల్లో ఏం చేసినాయి అంటే కొత్త కొత్త కోరికల్ని పుట్టించినాయి. ఎలాంటి కోరికల్ని పుట్టించినాయి? తీరని దాహం లాంటి, తృష్ణల్లాంటి కోరికల్ని పుట్టించినాయి. మనం సంస్కారం కంటికి కనిపించట్లేదు అనుకున్నాం కదా, కనిపించట్లేదు అనుకున్నాం కదా, కనిపించకపోవటమే తృష్ణ అనే తీరులో కనిపిస్తుంది కదా. సంస్కారం తెలియకపోవటమే. సంస్కారం అనేది తెలియకుండా ఎక్కడుంది? తెలుస్తూనే ఉంది. ఎలా తెలుస్తోంది? ఈ తృష్ణ అనే దాని ద్వారా తెలుస్తుంది. తృష్ణ అనేది సంస్కారం అనేది లేకపోతే ఎక్కడి నుంచి వస్తుంది? అద్దంలో ఎదురుకుండా బింబం లేకపోతే ప్రతిబింబం అనేది ఎక్కడి నుంచి వస్తుంది? కాబట్టి తృష్ణ ఉంది అంటే దానికి సంస్కారం ఉంది. సంస్కారమే ఉండాలి అని గ్యారంటీ ఏంటి? తృష్ణ వెనకాల సంస్కారమే ఉండాలని గ్యారంటీ ఏంటి? ఉంది.